జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రసమైన గారి నాయకత్వం, రసమైన గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మండల శాఖ ఆధ్వర్యం లోపల ఈ గు- గునుకుల కొండాపూరు ఎంపీటీసీ ప్రాదేశిక పరిధిలోని ముఖ్య నాయకుల సమావేశం పెట్టుకున్నాం. ఎన్నిక ఏదైనా గులాబీ జెండా ఎగరాలి. ఆ గులాబీ జెండా ఎగరడం కోసం నాయకులంతా కలిసికట్టుగా పనిచేయాలనే ఉద్దేశంతో ఆ ప్రజలలో ఏదైతుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీల వైఫల్యం ప్రజలలోకి తీసుకుపోయి మనం ఖచ్చితంగా స్థానిక ఎన్నికలు ఎప్పుడు పెట్టినా, ఏ ఎన్నిక పెట్టినా, సర్పంచ్ పెట్టినా, ఎంపీటీసీ పెట్టినా, ఏ ఎన్నిక పెట్టినా క- కాంగ్రెస్ పార్టీకి మన చెంపదెబ్బలాగా ఏ వాళ్ళు చేసినటువంటి వైఫల్యాలే ప్రజల్లోకి తీసుకెళ్ళి, వాళ్ళు చేసినటువంటి వైఫల్యాలు ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ప్రచారం చేసి ఆ, గెలుపొందాలి. అన్ని అన్ని సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుపొందేదానికి నాయకులంతా కలిసికట్టుగా కృ- కృషి చేస్తామని చెప్పి చెప్పారు. ఆ, ఎన్నికల్లో కూడా ఎవ్వరు ఏ పార్టీ ఏ అభ్యర్థిని నిలబెట్టినా అందరం కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. చాలా సంతోషం. నాయకులల్లో ఉన్నటువంటి సమైక్యత భావం చాలా సంతోషం అనిపించింది. ఈ రోజు నుంచి మేము ఖచ్చితంగా గ్రామాలలో ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ, వైఫల్యాలు, ఏ ప్రభు ఏ సంక్షేమ కార్యక్రమం చేసినా పూర్తి స్థాయిలో చేయట్లేదు. అది చేసినాం, ఇది చేసినాం అని గొప్ప చెప్పుకుంటుంది కానీ ఇండ్లు ఇస్తుంది ఊరికే. అ- అర్హులు దాదాపు గన్నేరు మండలంలో మూడు వేల ఐదు వందల అరవై రెండు మంది ఉంటే నూట అరవై ఏడు మందికి శాంక్షన్ చేసింది ఇల్లు. అదేవిధంగా రుణమాఫీ సిక్స్టీ పర్సెంట్ చేసింది. అదేవిధంగా కా రేషన్ కార్డులు ఒక్కటి మాత్రం పెట్టుకున్న వాళ్ళకి ఇస్తున్నారు. అది అప్పుడు మేము ఇచ్చినాం, ఇప్పుడు మీరు ఇస్తున్నారు. ఎప్పుడైనా రేషన్ కార్డు పుట్టిన వాళ్ళకి ఇవ్వాల్సిందే. మేము ఖచ్చితంగా మేము పది సంవత్సరాల దాదాపు నైంటీ పర్సెంట్ పీపుల్స్కి రేషన్ కార్డు మేము కూడా ఇచ్చినాం. ఇప్పుడు ఈ వాళ్ళు ఇస్తున్నారు. ఈ రకంగా వాళ్ళు ఆ- ఆ- అది అత్తకి ఇస్తా అన్నారు, కోడలికి ఇస్తా అన్నారు. కోడలికి ఇవ్వలేదు, అత్తకు రెండు వేలకు నాలుగు వేలు ఇస్తా అన్నారు, పెంచలేదు. ఈ విధంగా బంగారం తుల లక్షతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు, తులం బంగారం మాయం చేశారు, ఇప్పటి వరకు ఇవ్వలేదు, దాన్ని ఊసేలేదు. ఈ రకంగా రైతు బంధు ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, ఆరు వేలు ఇచ్చారు. అది మూడు పంటలకు ఎగ్గొట్టి నా ఒక్క పంటకి ఇచ్చారు. ఈ రకంగా వాళ్ళు చేసినటువంటి వైఫల్యాలు చాలా ఉన్నాయి. రోడ్డు వైఫల్యం చెందారు. రోడ్డు దా మేము రోడ్డు ప్రజలకు తీసుకుపోతామన్నారు, ఏదో దాంతో మట్టి వచ్చినట్టు, టిప్పర్లతో మట్టి వచ్చినట్టు యాక్షన్ చేశారు, అది క్లోజ్ అయిపోయింది. ఇగో ఇటువంటి వైఫల్యాలు చాలా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం పైన విసిగి వేజారి ఉన్న ప్రజలను అప్రమత్తం చేసి వాళ్ళను ఓటు బ్యాంక్ చేసుకొని మేము స్థానిక సంస్థలలో ఎగిరేది మా గన్నేరు మండలం లోపల జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, ఎంపీటీసీలు కానీ అన్ని గులాబీ జెండాని ఎగరవేస్తాయని చెప్పి చెప్పుకుంటూ జై తెలంగాణ.